నగరంలోని రోడ్లన్నీ గొంతలు కంకరతో నిండి స్థానికులు వాహనదారులు నానా ఇబ్బందులు పడుతూ ప్రమాదాలు పడుతున్నారు అద్వానమైన రోడ్లపై ప్రయాణిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు రోడ్లను సకాలంలో పునరుద్ధరించకపోవడంతో చాలా చోట్ల దారులు అస్తవ్యస్తంగా మారాయి ఎక్కడ పడితే అక్కడ గొంతలు పడినా పట్టించుకునే వారు కరువయ్యారు దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు చిరు జల్లులు కురిస్తే నగరం చెరువులు తల్పిస్తుంది అలాంటిది జోరు వాన పడిందంటే ఇక సముద్రాన్ని తలపించేలా ఉంటుంది హైదరాబాదులో చిన్నపాటి వర్షం పడితే చాలు ఆ గోతుల్లో నీరు చేరి చెరువుల్లా తయారవుతున్నాయి సూరారంలోని నగర్లో గుంతల రోడ్లతో స్థానికులు వాహనదారులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అద్వానమైన రోడ్లపై ప్రయాణిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు గుంతల రోడ్లతో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గుంతల రోడ్లను గుర్తించని డ్రైవర్లు చిన్న చిన్న ప్రమాదాలకు గురవుతున్నారు రాత్రివేళల్లో ఈ రోడ్లలో ప్రయాణించడం సాహసమేనని అంటున్నారు స్థానికులు నా పేరు రమేష్ అండి వైష్ణవ్ నగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను మనకి రోడ్డులు ఇక్కడ విషయం చూసుకుంటే చాలా రోజు బట్టి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి మార్నింగ్ ఇక్కడ వర్షాలు ఏమైనా పడినప్పుడు కూడా మనకి ఎలా ఉంటుందంటే మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చేయడం వల్ల ఏం జరుగుతుందంటే పిల్లలు పొద్దున్నే మార్నింగ్ స్కూల్కి వెళ్తున్నప్పుడు పెద్దోళ్ళు ముసలోళ్ళు అందరూ వెళ్తున్నప్పుడు మోకాళ్ళు లోతు నీళ్ళు అయ్యి వచ్చడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు దీని మీద చాలాసార్లు మేము కంప్లైంట్ చేయడం జరిగింది కానీ ఇప్పటికొచ్చి కూడా ఎవరు అనేది యాక్షన్ అనేది ఏమీ లేదు 这里面的看到。 ప్రజాప్రతినిధులు స్పందించి దానికి సంబంధించి డిపార్ట్మెంట్ ఏదైతే వాళ్ళతో చేసి మాకు ఆ గోతులు చేస్తే బాగుంటుంది అయితే చాలా ఇబ్బంది అవుతుంది స్కూల్ బస్సెస్ స్కూల్ బస్సెస్ రోడ్డు మీద దింపేస్తున్నారు రోడ్డు బాగాలే బాగాలేదని మేము అక్కడి నుంచి నడుచుకుంటా నడుచుకుంటూ వస్తున్నాము స్కూల్ స్కూల్ దగ్గర కూడా రోడ్లు బాగాలేదు అసలు మాకు ఎవ్వరు ఎవ్వరు పరిష్కారం ఇవ్వట్లేదు కొంచెం చూసి చూసి మాకు రోడ్లు బాగా నగరంలో రోడ్లు మరింత నరకంగా మారుతున్నాయి రోడ్లపై గుంతలు ఏర్పడడంతో వాహనదారులు పాదచారులకు తిప్పలు తప్పడం లేదు లెక్కలేనన్ని గోతులపై గతిలేక ప్రయాణం సాగిస్తున్న వాహనదారులు నిత్యం ప్రమాదాలకు గురవుతున్నారు గోతులు పూడ్చేందుకు వచ్చిన జీహెచ్ఎంసీ సిబ్బంది దెబ్బతిన్న రోడ్లపై ప్యాచ్ వర్క్తోనే సరిపెడుతున్నారు దీంతో భారీ వర్షం పడగానే రోడ్లన్నీ గుంతలుగా మారుతున్నాయి వైష్ణవి కాలనీ రోడ్లు సరిగా లేకపోవడంతో రాత్రివేళల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి అధికారులు చర్యలు తీసుకోవాలని సూరారం కాలనీలోని నగర్ వాసులు కోరుతున్నారు రోడ్లు గుంతలు పడ్డా ఎవరూ పట్టించుకోరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు తమ బాధ ఎవరికి చెప్పుకున్నా వినేయనాథుడే కరువయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు పాలకుల తీరు ఏమాత్రం మారడం లేదని విమర్శించారు కేవలం ఓట్లు కావాలని వస్తారు సమస్యలు పరిష్కరించమంటే ముఖం చాటేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు జీహెచ్ఎంసీ అధికారులు కూడా పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు వర్షం పడితే రోడ్లు నరకాన్ని చూపిస్తున్నాయని అంటున్నారు దీనికి తోడు రోడ్లు తొవ్వి ఎక్కడికక్కడే వదిలేస్తున్నారు వర్షం పడగానే అవి చెరువుల్లా తయారవుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు గోతులమయంతో ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానికులు వాపోతున్నారు జీహెచ్ఎంసీ రోడ్లపై కానీ ప్యాచ్ వర్క్ కూడా చేయడం లేదని తెలిపారు నరేందర్ రెడ్డి నేను నగర్ వాసిని నేను కాలనీ ఒక ఈ రోడ్డు విషయంలో నేను ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు దృష్టి కూడా తీసుకెళ్లాము కార్పొరేట్ దృష్టికి తీసుకెళ్లాము అధికారుల దృష్టికి తీసుకెళ్లాము అధికారులకు వచ్చేసి మేము లెటర్లు కూడా ఇచ్చాము మా పర్సనల్కి ఇచ్చాము కొన్ని రెడ్డి గారి దగ్గర పోయి ఆయన దగ్గర అతను రిపరెన్స్ మీద కూడా లెటర్లు ఇచ్చాము కానీ ఇప్పటివరకు కూడా మాకు స్పందన అనేది లేదు ఆల్రెడీ రోడ్లు డ్రైనేజీలు అన్నీ మేము కాలినీ ఆల్రెడీ ఇచ్చాము కానీ వాళ్ళు ఏం స్పంది స్పందించట్లేదు ఈ ముందు మున్సిపల్ అధికారులు కూడా మొన్న వచ్చారు మన వస్తే కూడా వాళ్ళతో కూడా మాట్లాడితే లేదు సార్ బడ్జెట్ లేదు బడ్జెట్ పెట్టినాక మేము చేస్తాము టెండర్లు పిలుస్తాము చేస్తామని చెప్తున్నారే తప్ప ఈ రోడ్ల గురించి అసలు పట్టించుకోవట్లేదండి అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము సఫర్ అయిపోతున్నాం ఇక్కడ చాలా సార్లు ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళాము కార్పొరేటర్ దృష్టి తీసుకెళ్ళాము ఎవరు అధికారులకు దృష్టి తీసుకెళ్ళినా చూస్తాం సార్ చేస్తాం సార్ అని చెప్పారే తప్ప మా రోడ్లు ఎవరు పట్టించుకోవట్లేదు చూడట్లేదు అసలు రావట్లేదు ఇక్కడ అధికారులు ఎవరు అదే అండి మా రోడ్ల సమస్య నగరంలో భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ అధ్వానంగా తయారయ్యాయి ఇప్పటికైనా జిహెచ్ఎంసి అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వైష్ణవి నగర్ కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు హైదరాబాద్లో ఎక్కడ చూసినా రోడ్లు మాత్రం గుంతల మాయంగానే కనిపిస్తూ ఉంటాయి అసలేది వర్షాకాలం ఈ వర్షాకాలంలో రోడ్లు సరిగ్గా లేకపోతే మాత్రం ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది అయితే ప్రజెంట్ నేనైతే సూరారంలోని వైష్ణవి నగర్లో ఉన్నాను సో ఇక్కడ రోడ్ల పరిస్థితి చూస్తే మాత్రము రోడ్లు అయితే వేయట్లేదు సార్లు నుంచి మేము అధికారులకు కూడా కంప్లైంట్ చేసాం అయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి అయితే కాలనీ వాసులు కోరుకుంటున్నారు అయితే వాళ్ళకి ఇప్పటికైనా రోడ్లు అయితే వేయాలని చెప్తున్నారు కనీసం ఇప్పటికైనా అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకొని రోడ్ల సమస్యను తీర్చాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు కెమెరా Kanta Supriya, HMTV, Hyderabad.